నమస్కారం విచ్చేసిన తెలుగుదేశం జనసేన మరియు బీజేపీ నాయకులందరికీ నా నమస్కారం అదే విధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలకి నా నమస్కారం నేను కో నన్ను ఈ ఉమ్మడి కోవూరు అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోమూరు ప్రజలు ముందుకు మీ ఆడబడుచుగా మీ ముందుకు వస్తున్నాను నేను మీ ఆడబడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేనెవరో చెప్పాలనుకుంటున్నాను నేను యాక్చువల్గా మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా నా చదువు అంతా తిరుపతిలో జరిగింది అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసం రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికి అయితే కోడలుగా వెళ్ళారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మంది నిల్వ రీడర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అను బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది నేను మీ ఆడబడుచుగా మీ బిడ్డగా మీ దగ్గరికి వస్తున్నాను కాబట్టి నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను నేను కోవరు అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాను అలాగే కోవురుకి కొత్త నాయకత్వం అవసరం దానికి మీ ఓటు చాలా అవసరం మీ నమ్మకంతో నాకు ఓటేయండి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా గెలిపించండి మేము ప్రజా సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాం డబ్బు సంపాదించడానికి రాజకీయాల్లోకి రాలే మీ వాళ్ళు నేను చెప్పకూడదు మీకు అందరికీ తెలుసు మేము సేవ చేస్తున్నామని ప్రజానాయకులుగా మీ వద్దకు వచ్చి ఇంకా ఇంకా సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులం మేము కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటు నా పేమని నన్ను నన్ను మీ అందరిలో మీ కుటుంబ సభ్యులు రాలిగా ఒకరిగా చూడాలని కోరుకుంటున్నాను అదేవిధంగా అదేవిధంగా నేను మీకు ఒకటే మాట చెప్తున్నాను మీకు అందరూ ఎవరైనా కానీ నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు మీకు ఎటువంటి సమస్యలున్నా నా ఇంటికి రావచ్చు నేను అందుబాటులో ఉండ ఉండను అనే విషయాన్ని వదిలేసేయండి మీరు ఎల్లవెళ్ళినా నా దగ్గరికి రావచ్చు మీ సమస్యలు తెలుపుకోవచ్చు అదేవిధంగా మనం అందరం మన సమస్యలన్నీ తీరాలంటే చంద్రబాబు నాయుడు గారిని అందరం కలిసి కట్టుగా ఐకమత్యంతో ముఖ్యమంత్రిని చేసుకోవాలి కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను ఎప్పుడు చెప్పేలాగే నాకు మీ అందరి ఆశ్రదవచనం కావాలి దానికి నేను మీకు అవినీతి రహిత వివాద రహిత కోరు నియోజక వర్గాన్ని మీకు కోరు ప్రజలకు అంకితం చేస్తారని మరోసారి చెప్తున్నాను నమస్కారం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి